మహాలక్ష్మి వాళ్ళంతా కలిసి రామ్ దగ్గరికి వెళ్ళి రామ్, మిథునపై నీ ఒపీనియన్ ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏంటి పిన్ని అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. మిథున అచ్చం సీతలా ఉంటుంది కదా, అందుకే మిథునపై నీ ఒపీనియన్ ఏంటి అని అడుగుతున్నాను అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మిథున సీతలా ఉంటే సీత అయిపోతుందా పిన్ని అని చెప్పి రామ్ అంటాడు. నీకు ఇంకా లైఫ్ ఉంది రామ్, ఆ విషయం మర్చిపోతున్నావు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. అంటే మీ ఉద్దేశం ఏంటి పిన్ని అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. నీ జీవితం అప్పుడే పూర్తిగా అయిపోలేదు కదా రామ్, నీకు ఇంకా చాలా జీవితం ఉంది. నువ్వు సీతను మర్చిపోయి మరొక పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఆ మాట విని రామ్ షాక్ అవుతాడు. అవును రామ్, ఎన్ని రోజులైనా ఒంటరిగా ఉంటావు అని చెప్పి జనార్దన్ అంటాడు. రామ్, సీతను వదిలిపెట్టి చక్కగా ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండు అని చెప్పి గిరి చెప్తూ ఉంటాడు. సీతకు విడాకులిచ్చి నీ జీవితాన్ని ముందుకు కొనసాగించడం మంచిది రామ్ అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఇక రామ్ వాళ్ళ మాటలకు షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.